జనయిత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో గత రెండు నెలలుగా మిర్యాలలోని జనయిత్రి ఫౌండేషన్ కార్యాలయం ముందు మధ్యాహ్నం ఎండ తాకిడికి ఇబ్బంది పడుతుందనే ఆలోచనతో రెండు రోజులకు ఒకసారి ఇక్కడ మజ్జిగ పంపిణీ మరియు చల్లటి నీటిని సరఫరా చేస్తాం. అందులో భాగంగా ఈరోజు మా జనయిత్రి ఫౌండేషన్ సభ్యురాలు మానస గారి పుత్రుడు వారి జన్మదిన సందర్భంగా ఈరోజు సుమారు మూడు వందల మజ్జిగ ప్యాకెట్ వారు స్పాన్సర్ చేశారు. వారికి ప్రత్యేకంగా మా జనయిత్రి ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు చేస్తూ, ఇలాంటి కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా వారి పుట్టినరోజులు, వారి మ్యారేజ్ డేలు, ఇంకేమైనా అకేషన్స్ బట్టి ప్రతి ఒక్కరు ఇలానే సమాజానికి ఎంతో కొంత సహాయపడాలని చెప్పి కోరుకుంటూ మా జనయిత్రి ఫౌండేషన్ మీకు ఎల్లవేళలా అందుబాటులో అని చెప్పి తెలియజేస్తున్నాము.
జనయిత్రి ఫౌండేషన్లో సభ్యురాలైన నేను ఇవాళ ఆదివారం నాడు నాకు కొడుకు బర్త్డే సందర్భంగా ముందు రోజు నేను మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ జనయిత్రి ఫౌండేషన్లో సభ్యురాలను అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు నేను ఎన్నో చేయాలని అనుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించినందుకు జనయిత్రి ఫౌండేషన్ సభ్యుడైన మునీర్ గారికి ధన్యవాదాలు.